హలో అండి, నేను నిన్న సరుకులు తీసుకొచ్చిన, ఏమేమి తెచ్చినా అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. టిఫిన్స్ కోసం అని చెప్పేసి ఫస్ట్ నూడిల్స్. ఈ మధ్య రోహిత్ బాగా అడుగుతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తెచ్చుకుంటున్నారంట. సో నాకు అసలు నేను ఎక్కువ తేను, కానీ ఈసారి సెకండ్ టైం ఇది తీసుకొచ్చినాను. ఇది వచ్చేసి ఏంటి, రవ్వ, షుగరు. నేనైతే డీమార్ట్ అట్లా ఏమి వెళ్ళనండి. స్పెన్సర్స్ ఉంది మాకు దగ్గరలో, నడిచి వాకబుల్ డిస్టెన్స్లోనే డీమార్ట్ ఇప్పుడు మా ఇంటి ఎదురుగానే ఉంటుంది. డీమార్ట్, స్పెన్సర్స్, రిలయన్స్ అన్నీ మాకు ఇక్కడ దగ్గర దగ్గర ఉన్నాయి. కానీ నేను ఎందులోకి వెళ్ళను. కిరాణా షాప్లో స్లిప్ రాసిస్తా, కిరాణా షాప్ వాళ్ళ దగ్గర అయితే కట్టించుకుంటాను అనమాట. ఇవి అటుకులు, ఉప్మా అటుకులు. ఎటు పోతున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. టీవీ ఆన్ చేస్తుంటే వెళ్ళిపోతాడు రేవంత్. ఇదైతే ధనియాల పొడి కోసం ధనియాలు. చాలామంది అంటారు మాకు దగ్గరకు వచ్చిన వాళ్ళు, మీరు మంచిగా డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు సరుకులు అని చెప్పి. నేనైతే డీమార్ట్కి ఏం వెళ్ళను. పార్లేజీ ఇది నాకు బాగా ఇష్టం అనమాట పార్లేజీ. జస్ట్ అట్లా ఒక 2 బిస్కెట్స్ తీసుకుంటా అనమాట ఈవినింగ్ టీలో. నెక్స్ట్ వచ్చేసి పారాషూట్ ఆయిల్. సోప్స్ వచ్చేసి మైసూర్ శాండల్ ఒక 4 సోప్స్ తెప్పించుకున్నా, ఎందుకంటే నేను పిండి వాడతా అనమాట, సున్నిపిండి. ఇవి ఓన్లీ పిల్లలకి, మా సార్కి సోప్స్ తెప్పించాను. సో ఇవన్నీ సర్దుకోవడం ఇంకొక టాస్క్ అనమాట. కందిపప్పు, ఇది వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మాకి. ఇది వచ్చేసి పెసరపప్పు హాఫ్ కేజీ, ఎందుకంటే నేను ఓన్లీ కిచడీకే వాడతా పెసరపప్పు. ఎక్కువగా పెసరపప్పు టమాటో అట్లా వండాను అనమాట. So Red Label tea powder. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ కేజీ. అంటే ఇడ్లీ రవ్వ ఒక 2 టైమ్స్ తీసుకొస్తా, ఇప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ తీసుకొస్తా. ఒకటేసారి తెచ్చుకుంటే నాకు పురుగు పడుతుంది, లేకపోతే ఎందుకో మంచిగా అనిపించదు. వచ్చేసి పల్లీలు, కేజీ పల్లీలు. పల్లీలు అయితే బాగా పడతాయి మాకు. వచ్చేసి టైడ్ సర్ఫ్ ఒకటి ఇప్పేసిన మార్నింగ్ 2 కేజీస్ తెచ్చిన టైడ్ సర్ఫ్. గోధుమ పిండి ఆశీర్వాద్. ఇది వచ్చేసి బాంబినో. బాంబినో కూడా మేము టిఫిన్స్కి బాగా వాడతాను. బాంబినో ఉప్మా, స్వీట్ అట్లా. గోధుమ పిండి ఇంకొక ప్యాకెట్.
ఇది ఉప్మా రవ్వ ఇంకొకటి రెండు వేసిండు, హాఫ్ హాఫ్ కేజీది, హాఫ్ హాఫ్ కేజీ రెండు వేసిండ్రు. మినప్పప్పు, ఇడ్లీ దోశకి మినప్పప్పు అనమాట. సో కరెక్ట్గా 1 మంత్ వస్తాయి మాకు ఇవన్నీ. ఎందుకంటే ఈ మినపప్పు ఇప్పుడు 2 టైమ్స్ ఇడ్లీ 2 టైమ్స్ దోశకు వస్తుంది, పావు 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 అనమాట. 4 టైమ్స్ యూజ్ అవుతుంది. మిగతా టైంలో ఇడ్లీ రవ్వ, సన్న రవ్వ, ఇది ఏంటి బ్యాంబినో, సగ్గుబియ్యం, ఇట్లా చపాతీ, పూరి, ఈ టిఫిన్స్ అన్నీ రన్ అవుతుంటాయి అనమాట. కరెక్ట్ కేజీ పప్పు 1 మంత్ వస్తుంది. పావు కిలో పావు కిలో పావు kilo, 4 times, 2 times idli, 2 times dosa అట్లా. వచ్చేసి సోంపు మిశ్రి ఈ రెండు కలిపి తింటాడనమాట మా సారు. మా సార్కి బాగా అలవాటు సోంపు. నేను కూడా తింటా, కాకపోతే నేను ఓన్లీ సోంపు ఒకటే తింటా. ఆయననేమో ఈ మిశ్రి కలుపుకొని తింటారు, ఆయనకు చాలా ఇష్టం అనమాట. సో ఈ గుడ్డే బిస్కెట్స్ అయితే మా వారికి టీలో, ఈవినింగ్ టీలో గుడ్డే బిస్కెట్స్ అడుగుతారు. సో అట్లా ఒక 3 3, ఇందులో 6 ఏమో ఉంటాయి, 3 3 తింటారనమాట. సో అట్లా 4 తీసుకొచ్చిన. అండ్ నోవా ఇప్పుడు బాగా అవసరం కదా నోవా, అందుకనే నోవా తెప్పించాను. ఇది ఒరిజినల్, ఇందులో ఒరిజినల్ డూప్లికేట్ రెండు ఉంటాయి, కానీ ఇది ఒరిజినల్ డూప్లికేట్ చూద్దాం. ఒరిజినలే ఇది. స్మెల్ ఇట్లా వచ్చేస్తుంది మూత తీయకముందే. నెక్స్ట్ ఇంక ఇందులో ఏం లేవు అనుకుంటున్నారు కదా, కారం, ఉప్పు, పసుపు అన్నీ ఉన్నాయి. ఆయిల్స్ కూడా తీసుకొచ్చినాను. ఆయిల్స్ నేను వేరే కవర్లో వేస్తే తీసేసాను అనమాట. సో ఈ మా నెలవారి సరుకులు ఇవి. ఇంకా చాలా వరకు ఇందులో ఇంకేమి రాలేదు, నాకు అవసరం ఉన్నాయే రాసి తీసుకొచ్చుకున్నా అనమాట. ఇంకా మిగతావన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వేరే శనగపప్పు, బెల్లం, నువ్వులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ సర్దేసి మళ్ళీ పండగకి ఏం అవసరమో అవి తీసుకొచ్చుకోవాలి. పండగ సామాను మా దగ్గర ఆల్రెడీ సకినాలు అవి అన్నీ కూడా స్టార్ట్ చేసిండ్రు. ఇంకా నేను మెల్లిగా స్టార్ట్ చేస్తా, ఒక 2-3 డేస్ అయిన తర్వాత సకినాలు అరిసెలు నేను కూడా స్టార్ట్ చేస్తా. మా దగ్గర ఆల్రెడీ 1 జనవరి నుంచే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు, ఈరోజు మరి ఒకరోజు ఒక ఇంట్లో, ఇంకో రోజు ఇంట్లో ఒక 15 మంది కలిసి ఒక్కొక్క ఇంట్లో చేసేసుకుంటారనమాట అట్లా. సో ఈ రోజైతే మా పక్కన వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. పొద్దునే చూసినాను, అరే మనం కూడా చేసుకోవాలి అనుకున్నా. సో చేద్దాం.
ఇది మొత్తానికి నేను తీసుకొచ్చుకున్న కొంచెం చిన్న సరుకులు అనమాట. ఇప్పుడు ఇవి నేను ఇక్కడ తీసుకొచ్చిన కాబట్టి 1800లో అయిపోయింది, 1800 చేంజ్లో అయిపోయింది. ఇవి ఆయిల్స్ ఇవి అన్నీ కలిపి. వీటి కోసమే డీమార్ట్ పోతే ఖచ్చితంగా 5000 అవుతుండే నాకు. అంటే ఇవే కాదు, వీటితో పాటు వెనక ఇంకేవో ఏవో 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 వస్తాయి. రేవంత్ చూడండి నవ్వుతుండు. నిజంగా డీమార్ట్ పోతే మాత్రం అనుకున్నవి రావు, అనుకున్నవి 2% అయితే ఇంకా 8% ఇంకా మిగతావే వస్తాయి అన్నమాట. కొంచెం ఇది అవసరమే, అది అన్నీ అవసరమే అనిపిస్తాయి. డీమార్ట్కి పోయినాము అంటే అసలు అన్నీ అవసరమే అనిపిస్తాయి. సో ఇక డీమార్ట్కి అయితే నేనైతే అసలు డీమార్ట్ జోలికి పోను. ఇంకా ఏది కరెక్ట్గా అది డీమార్ట్లోనే దొరుకుతుంది అంటేనే వెళ్తా. ఆ ఒక్క దగ్గరికి అదే నాకు ప్లేసెస్ తెలుసు అనమాట. నేను డీమార్ట్ రెగ్యులర్గా వెళ్ళినా కాబట్టి ఎక్కడెక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది నాకు బాగా తెలుసు. సో అక్కడికే వెళ్ళి అదే ఐటెం తీసుకొచ్చేసుకొని మళ్ళీ వచ్చేస్తా. మధ్యలో ఇంకేమైనా చూసినాను అంటే నేనైతే అసలు ఆగను, తీసేసుకుంటా, కొంచెం తక్కువ రేటే ఉంది కదా అని చెప్పేసి. నేను అసలు డీమార్ట్లో కళ్ళు మూసుకున్నట్టే నడుస్తా, ఎందుకంటే చాలా భయం నాకు డీమార్ట్ అంటే. నేను ఒక్కొక్కసారి అయితే ఏం చేస్తా అంటే, ఒకసారి ఏం చేసిన అంటే ఫోన్ తీసుకెళ్లకుండా ఓన్లీ జస్ట్ 2000 రూపీస్ నోటు పట్టుకొని వెళ్ళిన, బుక్లో లిస్ట్ రాసుకున్నా, వెళ్ళిన. ఇంకా తీసుకున్న ఇప్పుడు ఇట్లా మనం సోప్స్ తీసుకుంటాం కదా, ఇట్లా తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు ఇది 120 రూపీస్, ఇది 120 రూపీస్, ఓకే. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇది 42 రూపీస్. ఇట్లా కౌంట్ చేసుకొని కౌంట్ చేసుకొని సరుకులు తీసుకున్నా భలే అనిపించింది అసలు నాకైతే. నిజంగా చాలా అనిపించింది. కౌంట్ చేసుకుంటూ సరుకులు తీసుకున్నా. నా దగ్గర అప్పుడు ఒక 20 రూపీస్ అట్లా మిగిలినాయి అంతే. ఇక లాస్ట్కి మంచిగా అనిపించింది. అట్లా ఎక్కువ ఎక్కువ తక్కువ పట్టుకొని వెళ్తే మాత్రం ఇంకా అంతే సంగతి అనమాట. మనకు అక్కడ కావాల్సినవి తక్కువ ఉంటాయి, ఇంకా ఏవేవో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని అయితే మామూలుగా ఒకవేళ డీమార్ట్కి వెళ్తే మాత్రం నేను ఫోన్ తీసుకెళ్ళను, అస్సలు తీసుకెళ్ళను, ఫోన్ తీసుకెళ్ళను. ఇప్పుడు మనకి ఇప్పుడు పలానా ఒక కొబ్బరి నూనె కావాలి అనుకోండి, దీనికి ఒక 200 250 పట్టుకొని వెళ్ళిపోతా. ఇంకెక్కువ పట్టుకొని వెళ్ళినా కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను కొనేస్తా అనమాట. సో నేను అట్లా ఎప్పుడు వెళ్ళినా కూడా కొంచెం నార్మల్గా వెళ్తా. కానీ ఈ మధ్య ఫోన్ తీసుకెళ్ళినా కూడా కంట్రోల్ చేసుకుంటున్నా. సో అంత వేస్ట్ ఖర్చు అంటే డీమార్ట్ అంత వేస్ట్ ఖర్చు ఇంకెక్కడ ఉండదు. స్పెన్సర్స్, డీమార్ట్, రిలయన్స్, స్మార్ట్ అందులోకి వెళ్ళినాము అంటే అసలు వేస్ట్ ఖర్చే. అంటే అవసరమయ్యేటివి ఉంటాయి, నేను కాదనను. మాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్స్కి అయితే ఈ కిరాణా షాప్లే బెటర్ అనిపిస్తుంది. మంచి క్వాలిటీ ఉంటాయి, మంచిగా ఏది కావాలో అదే రాసిస్తే అదే ఇస్తారు వాళ్ళు కూడా, మంచిగా ఉంటుంది కదా. ఎంతమందికి ఇట్లా కిరాణా షాప్లో సరుకులు ఇష్టం, ఎంతమందికి డీమార్ట్ సరుకులు ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆయిల్స్ ఉన్నాయన్నమాట, నేను లోపల సర్దేసిన మార్నింగ్ ఆయిల్స్. ఇది రేవంత్ చూడండి ఇంకా అక్కడికి వెళ్ళి నవ్వుతున్నాడు అది టీవీ పెట్టాలని. రేవంత్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్ అయిపోయిండు. అక్కడికి వెళ్ళి కూర్చొని నవ్వితే మనం టీవీ పెట్టాలి అని అర్థం అనమాట. ఫస్ట్ నవ్వుతాడు, కొద్దిసేపు అయిన తర్వాత ఓ అంటాడు, ఇంకోసేపు అయిన తర్వాత ఏడుస్తాడు. <laughs> సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు అనమాట. అది మొత్తానికి మా నెలవారీ సరుకులు, చిన్న మొత్తం సరుకులే ఇవి. నేను ఇంకా అన్నీ క్లియర్గా తేలే, ఎందుకంటే లాస్ట్ టైం కొన్ని తీసుకొచ్చిన ఉన్నాయి. ఇంకా ఇప్పుడు పండగ వస్తుంది కదా, పండగప్పుడు మళ్ళీ నువ్వులు, బెల్లం, ఇంకేమేమో అవసరం ఉంటాయి కదా, ఓమా, శనగపిండి అవన్నీ తెచ్చుకోవాలి. ఇంకా పండగ సామాను ఉంది, పండగ పనులు చేసుకోవాలి. ఓకేనా? ఓకే, మరి ఇక్కడికి ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. సో నేను మా ఫ్రెండ్ స్టోరీ అయితే వ్లాగ్స్ పెడుతున్నాను కదా, కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, సజెషన్స్ ఇవ్వండి. ఓకేనా? Thank you, bye bye.